హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గణేష ఊరేగింపు చాలా బాగా జరిగింది. ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం గణేశాయ నమః. పిల్లలిద్దరూ గణపతి ఊరేగింపు ఈవినింగ్ ఎప్పుడు స్టార్ట్ అయిద్దా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈవినింగ్ ఊరేగింపు స్టార్ట్ అయ్యింది. పిల్లలిద్దరూ గణేష ఉన్న ట్రాక్టర్లోకి అయితే ఎక్కారు. ట్రాక్టర్ కదిలే ముందు గణేశునికి అయితే హారతి ఇచ్చారు. హారతి ఇవ్వగానే ట్రాక్టర్ అయితే స్టార్ట్ అయ్యింది. పిల్లలిద్దరూ ఊరేగింపులో ప్రసాదాలను పంచుతున్నారు. గణేష బొమ్మ ఎదురుగా అందరూ కోలాటం చేస్తున్నారు. మా పిల్లలిద్దరికీ గణేష ఊరేగింపు అంటే చాలా ఇష్టం అండి. నవదీపు, తనీషు గణేష బొమ్మ దగ్గరుండి ప్రసాదాలను అందరికీ ఇస్తున్నారు. పిల్లలిద్దరూ గణేష ఊరేగింపు అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీకు కూడా మాలాగా గణేష ఊరేగింపు ఇష్టమైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. టైం అయితే 9:30 అయిపోయింది. నవదీప్ మాత్రము ఇంకా ప్రసాదాలను పంచుతూనే ఉన్నాడు. గణేష ఊరేగింపులో డ్యాన్సులు, డీజే పెట్టారు. పిల్లలిద్దరూ 10 o'clock వరకు ఊరేగింపు దగ్గరే ఉన్నారు. ఈ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా పోయిన సంవత్సరం చేసిన గణేష ఊరేగింపును కూడా చూడండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను.
తనీష్ అయితే మాత్రము గణేష బొమ్మ దగ్గర ఎక్కువసేపు కూర్చోలేకపోయాడు. ఇంకా తనీష్ అయితే మాత్రము గణేష బొమ్మ దగ్గర నుంచి దిగిపోయి ట్రాక్టర్ ఫ్రంట్ అయితే కూర్చుని ఉన్నాడు. తనీష్ ఫ్రంట్ కూర్చుని అందరినీ చూస్తూ ఉన్నాడు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.